ఇదిగోండి, ఈరోజు కొబ్బరి మామిడికాయ పచ్చడి చేసి మీకు చూపిస్తాను. ఎలా చేసుకోవాలి ఏంటో అన్నీ మీకు వివరించి చెప్తాను. ఓకే, చూసారు కదండి, కొబ్బరి మామిడికాయ పచ్చడి మీకు చూపిస్తాను కదా చక్కగా. ఇదిగోండి, కొబ్బరి ఈ రకంగా ఇలా కోరుకోవాలి. చూసారుగా, ఇలా కోరుకోవాలి. ఇదిగోండి, మామిడికాయ తురుము ఈ రకంగా చక్కగా తీసా. ఇది మామిడి తురుము. పచ్చిమిర్చి ఏమో ఇదిగోండి ఇలా కచ్చాబిచ్చిగా నూరుకోవాలి. చూసారు కదా, ఈ రకంగా చక్కగా అన్నీ చేసి మీకు ఇది మళ్ళీ ఎలాగా ఇది చేయాలి ఏంటి అని కూడా నేను మీకు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇది కచ్చబిచ్చాగానండి, బాగా మెత్తగా కాదు, ఇదిగో కచ్చబిచ్చగా నూరాలి. ఇది పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇదిగోండి ఉప్పు కూడా కొంచెం వేద్దాము, తగిలిచ్చాను. ఓకే, ఇదిగోండి మనం కొబ్బరి తురుము కూడా వేసేద్దాం. వేసాం కదండి. ఇప్పుడు ఇదిగోండి కొబ్బరి తురుము వేసాం కదా, ఇదిగోండి మామిడి తురుము కూడా వేసేద్దాం. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు ఈ మూడు కలిపి మనం ఇదిగోండి చక్కగా ఈ రకంగా కచ్చాపిచ్చగా నూరేసుకోవాలి. ఈ కలిపేసుకోవాలి చక్కగా. ఇది బాగా పేస్ట్గా ఉంటే బాగోదండి. కొబ్బరి మామిడికాయ పచ్చడి అని అంటే చక్కగా ఈ రకంగా ఇదిగోండి పెట్టింది పేరు. ఈ బాగా ఇదే ఒక్కర్లా ఈ కొబ్బరి కోరేసాను చక్కగా. మామిడికాయ కూడా చక్కగా తురుము తీసాను. ఈ పచ్చిమిరకాయ కూడా చక్కగా మిక్సీలో కచ్చపిచ్చగా నూరేసుకొని ఇచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇదిగోండి ఈ రకంగా చక్కగా కలుపుకొని ఒక దగ్గర పెట్టుకోవాలండి. ఇది మనం చక్కగా పప్పులేసి చక్కగా అన్ని రకాలు వేసి తాలింపు పెట్టుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను నేను. చూసారుగా, ఈ విధంగా చక్కగా చేసుకోవాలి. చక్కగా కలిపేసి చూసారా, కచ్చపిచ్చగా ఇలాగ నూరుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మామిడికాయ కొబ్బరి, కొబ్బరి మామిడికాయ పచ్చడి చూసారుగా, తురుము పచ్చడి అనమాట. ఇది చాలా బాగుంటుందండి. చూసారుగా, ఈ విధంగా కలిపాను. ఓకే, మళ్ళీ మీకు తాలింపు పెట్టి చక్కగా చూపిస్తాను.
అదిగోండి చూపించానుగా కొబ్బరి మామిడికాయ పచ్చడి మీకు చక్కగా తాలింపు పెట్టి చూపిస్తానని చెప్పాను కదా. ఓకే, అలా కలిపాను కదా ఇందాక, మీరు చూశారు కదా. ఇదిగో ఎల్లుల్లిపాయలు వేసాను ఇప్పుడు, చూసారుగా. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు చక్కగా ఈ తాలింపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసాం కాబట్టి చక్కగా ఏగుతూ ఉంటాయి. ఇదిగోండి పచ్చెనపప్పు కూడా చక్కగా ఈ రకంగా వేసుకోవాలి. చక్క పప్పులతో ఉండాలండి తాలింపు, చాలా బాగుంటుంది. సాయమైన పప్పు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి ఈ రకంగా చక్కగా తాలింపు పెట్టేసుకోవాలి. చక్కగా ఏగుతుంది చూసారా. ఇదిగోండి ఎల్లుల్లిపాయలును అవి పప్పులు వేసాం కదా. ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను, ఆవాలు వేస్తున్నానండి. కమ్మని వాసనకి కొంచెం మెంతులు కూడా తగిలిస్తున్నానండి. ఇదిగోండి చాలా బాగుంటుందండి కొబ్బరి మామిడికాయ పచ్చడి, పుల్ల పుల్లగా చక్కగా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి చక్కగా వేగుతున్నాయి కదా, చిటపటాలు ఆడుతున్నాయి. ఇప్పుడు ఇదిగో ఎండుమిర్చి వేస్తున్నాను. ఇదిగోండి ఎండుమిర్చి వేసేసాం కదా. ఇంకా ఇప్పుడు కరివేపాకులు వేసేసాను. సరే, ఎంత అడవిడి చేస్తుందో కరివేపాకు చూసారు కదండి. ఈ విధంగా చక్కగా వేసేసుకున్నాం. చక్కగా వేగింది కదా. దా పసుపు వేయాలండి. ఈ పచ్చట్లో చక్క పసుపు వేస్తే బాగుంటుంది, కలర్ఫుల్గా బాగుంటుందండి. ఇదిగోండి చూసారుగా, ఈ విధంగా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఇగో ఇప్పుడు ఇందాక చేసిన పచ్చడి చక్కగా ఇదిగోండి అదనమాట. పైనుంచి కిందకి ఈ రకంగా పప్పులు అవి పైన ఈ రకంగా తాలింపు పెట్టుకోవాలి. చక్కగా ఉప్పు అన్నీ చూసుకోవాలండి, పులుపు దగ్గర చక్కగా అన్నీ చూసుకొని చూసారుగా, ఇగోండి రెడీ అయిపోయింది. ఈ రకంగా చక్కగా చేసుకోండి కొబ్బరి మామిడికాయ పచ్చడి అండి. ఓకే, చూసారుగా చక్కగా ఆ రకంగా అన్నీ చేశాను. చూస్తా నోరు ఊరిపోతుంది కదండి మీకు కూడా. పసుపు కూడా వేసాను లాస్ట్లో, కలర్ఫుల్గా అన్నీ మీకు చూపించాను కదా, అదే ప్రకారంగా చక్కగా చేసుకోండి. ఓకే,
Lakkoju Kumari vlogs అండి. ఈరోజు మీకు తెలియపరిచేది ఏంటంటే కొబ్బరి మామిడికాయ పచ్చడి అండి. చేశాను కదా, కొబ్బరి మామిడికాయ పచ్చడి ఎలా చేశాను ఏంటో మీకు అన్నీ వివరించి నేను చెప్పాను. అదే ప్రకారంగా చక్కగా మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. మామిడికాయల కాలంలో కొబ్బరి వేసి చక్కగా పచ్చడి చేసి ఎంతో తాలింపు పెట్టి నేను అన్నీ వివరించి మీకు చూపించాను కాబట్టి అందులో చక్కగా చూసి మీరు కూడా ఆ రకంగా చేసుకోండి. ఓకే, చక్కగా ఎంతో బాగుంటుందండి టేస్టు. కొబ్బరి ఆరోగ్యానికి మంచిది, చక్క మామిడికాయ కూడా దావ తీరుస్తాకి అన్నిటికీ మంచిది. వేసవకాలంలో బాగా విరివిగా దొరుకుతాయి కదండి, చక్కగా చేసుకోండి. పిల్లలేంటి మీరేంటి ఆ రకంగా అన్నీ కోరి చేసి నేను అన్నీ మీకు వివరించి అన్నీ చెప్పి చూపించాను నేను. అందులో చూసి అదే ప్రకారంగా మీరు కూడా చేసుకోండి. చక్క పసుపు కూడా ఆరోగ్యానికి మంచిది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.